నేను యాడుంది ఫోన్ ఎత్తరా?
నా దగ్గర రీఛార్జ్ అయిపోయింది. నీ దగ్గర ఏమైనా మూడు వందలు ఉంటే రీఛార్జ్ చేస్తావా?
ఫోన్ పేరు.
అందరికీ నమస్కారం. నేను doctor Nagarjuna Reddy, Y S R district doctor wings ప్రెసిడెంట్గా ఉన్నాను. సో ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు తెలియపరచదలుచుకున్నాను. మన భారతదేశంలో అందరూ మధ్యతరగతి, దాదాపు అందరికీ మధ్యతరగతి కుటుంబాలే. గత పది సంవత్సరాల కింద కూడా చూసుకుంటే మధ్యతరగతి కుటుంబంలో ఐదారు మంది పిల్లలు ఉన్నటువంటి ఒక కుటుంబ వ్యవస్థలో అందులో ఒక పెద్ద కుమారుడు ఉంటాడనమాట. ఆ పెద్ద కుమారుడికి వ్యసనాలు ఉంటాయన్నమాట. వ్యసనాలు అంటే మద్యం సేవించడం, జూదం ఆడడం, వ్యభిచారం, ఇలాంటి వ్యసనాలు అన్నీ ఉంటాయన్నమాట. అందులో అతనికి సంపాదన ఉండదు. సంపాదన ఉండకపోవడం వల్ల అతను ఏ విధంగా సంపద సృష్టించాలి అనే ప్లాన్తో ఉంటాడనమాట. ఇంకొక అందులోనే చిన్న కుమారుడు చిన్న కుమారుడు ఏంటంటే బాగా రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి కుమారుడు. కుటుంబ వ్యవస్థకు సంబంధించి అన్ని విధాలుగా తన చాతుర్యంతో కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని ఎండనక వాననక సంపాదించి కుటుంబాన్ని నడుపుతూ ఉంటాడు. ఇంకా రెండో కుమారుడు కొంచెం అటు ఇటుగా ఉంటాడనమాట. ఈ పెద్ద కుమారుడు ఏం చేస్తూ ఉంటాడంటే సంపద సృష్టిలో భాగంగా ఏ ఏదో ఒక డబ్బులు రావాలి కదా, ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ బిందె సొట్టపోయింది దీన్ని అమ్ముతానంటాడు, రేడియో సరిగా పా పాడడం లేదు దాన్ని అమ్ముతానంటాడు, ఇంట్లో ఈ నగకు బంగారు మెరుగు పట్టించాలా తీసుకుపోతా అంటాడు. ఇలా అన్నీ అన్ని ఇంట్లో ఉండేట అన్ని సామాన్లన్నీ అమ్మేస్తూ ఉంటాడు అనమాట. అమ్ముతా సంపద సృష్టించుకుంటూ ఉంటాడు. కానీ చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే ఏదో ఒక విధంగా కుటుంబాన్ని పైకి లాక్కొచ్చేదానికి తన సాయ తన సాయశక్తులా కష్టపడి కుటుంబాన్ని నిలుపుకుంటూ వస్తూ ఉంటాడు అనమాట. ఈ విధంగా ఉంది మన ఈరోజు కుటుంబంలో మన కూటమి వ్యవస్థ పాలన. దాన్ని ఏ ఏదైనా ఒకటి అమ్మాలని చెప్పి ఋషికొండలో ఏం చేసినారో ఆ విధంగా పైన పెచ్చులు పడిపోతూ ఉంది, ఈ బిల్డింగ్ దేనికి పనికిరాదు, దాన్ని ఏదో విధంగా దేవుడికి ఒకరికి దారాదత్తం చేయాలని దాని మీద ఒక నెగిటివ్ క్రియేట్ చేసి అమ్ముకోవడానికి ఒక ప్రయత్నం. ఇప్పుడు వాళ్ళ మంత్రులు మొండిగోడలు ఉన్నాయి, ఎక్కడ ఏ ఏ విధమైనటువంటి కట్టడాలు జరగడం లేదు, మొండిగోడలు ఉన్నాయి, దీనికి దేనికి పనికిరావు, ఇవి ప్రైవేట్ చేయాలని చెప్పి ఆ విధంగా దాన్ని అమ్ముకోవడానికి ఒక ప్రయత్నం. అంటే ఇవన్నీ ఎట్లా అంటే ఒక ఇర్రెస్పాన్సిబుల్ కొడుకు ఏ విధంగా ఉంటాడో ఒక కుటుంబ వ్యవస్థలో అదే విధంగా రాష్ట్రానికి ఒక ఇర్రెస్పాన్సిబుల్ ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఆయన కట్టించింది ఆయన కట్టించింది ఏమీ లేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు విప్లవాత్మకంగా ఒక కేవలం ఐదు సంవత్సరాల్లోని ఇన్ని పర్మనెంట్ కట్టడాలు చూసి కూడా ఆయన ఓర్వలేక దాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడం పోయినిచ్చి వాటన్నిటిని వాళ్లకు వాళ్ళ అన్యాయులకు అమ్మడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది చాలా దారుణమైన విషయం. ఒకసారి చూడండి, మీరు ఒక బిల్డింగ్లో వచ్చి చూడండి, విదేశాల్లో వెళ్ళినట్టు మీరు సినిమా షూటింగ్లో కూడా ఎక్కడా వెళ్ళాల్సిన అవసరం లేదు. జగన్ గారు కట్టించిన కట్టడాల చుట్టూనే మీ సినిమాలన్నీ షూటింగ్లు చేసుకోవచ్చు. ఇక్కడ గత రెండు వేల పంతొమ్మిది ముందు అమరావతిలో ఏం కట్టకుండానే ఒక టూరిజం అని చెప్పి బస్సులన్నీ వేసి అందరినీ రాష్ట్రపరంతా తిప్పినారు. ఆడికి ఆడిపోయి జనాలు అందరూ అవాక్ అయిపోయి నీళ్ళల్లో మునిగి వచ్చినారు. ముందన్న చెప్పింటే స్విమ్మింగ్ సూట్లన్నా తెచ్చుకునే వాళ్ళమే, ఏం చెప్పకుండా ఊరికే పంపించినారు అని చెప్పి అందరూ మునిగేసి వచ్చినారు అనమాట. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఐడియా రాకపోయా ఇన్ని కట్టించిండు కూడా ఒక టూరిజం లాగా అందరినీ తిప్పి నింటే జనాలందరూ చూసి అరే జగన్మోహన్ రెడ్డి గారు చేయి నిజంగా ఇంత బాగా చేసినారే అని చెప్పి అందరూ అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఇప్పటికైనా మేము రియలైజ్ అయినాము, చేసుకుంటా ఉన్నాము. మేము కోరేది ఒకటే, ఇలా మీరు చే అభివృద్ధి చేయకపోగా మేము చేసిన వాటిని ప్రజలకు నిరుపయోగంగా చేసి మీరు మీకు మీ వ్యవస్థ అంతా పంచుకోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో మేము సహించము. మా కార్యాచరణ ఇంకా ఉధృతం చేస్తాము. ప్రజలకు, పేదలకు, పెద్ద మధ్యతరగతి కుటుంబాలకు వారికి మంచి చేయడమే మా జగనన్న ఉద్దేశం. జై జగన్.